సోదరులందరికీ నమస్కారం. రబీలో వరి సాగు చేసినటువంటి రైతులు వరి నాట్లు వేశాక 20 రోజులు గడుస్తూ ఉన్నా, 20-25 రోజులు గడుస్తూ ఉన్నా వేసిన నారు వేసినట్టే ఉండి నారులో ఎదుగుదల లోపించి మొగి పురుగు ఉధృతితో కర్రలు చనిపోవడం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ మొగి పురుగు ఉధృతి ఎక్కువగా ఎందుకు ఉంటుందని చూసుకుంటా ఉంటే, రైతులు ఏళ్ల తరబడి ఒకే పంటగా వరి సాగు చేయడం, మరి పంట మార్పిడి చేయకపోవడం, మన వరి నాట్లు వేశాక నిండుగా ఎల్లప్పుడూ నీళ్లు ఉంచడం, సస్యరక్షణ చర్యలు చేపట్టకపోవడం వలన ఈ మొగి పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. మరి ఈ మొగి పురుగు ఉధృతిని తగ్గించడానికి ఏం చేసుకోవాలి? మనం నారు దశలో నుంచే, నారుమల్ల దశలో నుంచే ఈ మొగి పురుగు ఉధృతిని తగ్గించే ప్రయత్నం చేయాలి. మరి మనం నారు దశలో నాట్లు వేసే వారం రోజుల ముందు మన నారుమడికి, ఎకరా నారుమడికి కార్బోఫ్యూరాన్ 3G గుళికలు కానీ, carpus hydrochloride 4G గుళికలు కానీ ఒక ఎకరానికి 1 కేజీ చొప్పున చల్లుకున్నట్లయితే, నాట్లు వేసే వారం రోజుల ముందు చల్లుకున్నట్లయితే మొగి పురుగును నారుమడి దశలోనే తగ్గించవచ్చు. మరి నాట్లు వేశాక 25 రోజుల వరకు కూడా అక్కడ మొగి పురుగు గమనించినట్లయితే మనకి 25 రోజుల లోపు మనం కార్బోఫ్యూరాన్ 3G గుళికలు ఒక ఎకరానికి 10 కిలోలు కానీ, carpus hydrochloride 4G గుళికలు ఎకరానికి 8 కిలోల చొప్పున చల్లుకున్నట్లయితే మనం ఈ మొగి పురుగును తగ్గించవచ్చు. ఈ 4G 3G గుళికలు చల్లుకున్న తర్వాత కూడా మొగి పురుగు ఉధృతి ఇంకా ఎక్కువగా ఉంటే క్లోరోపైరిపాస్ రసాయనాన్ని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మొగి పురుగును తగ్గించవచ్చు. ఇది మొగి పురుగు ఉధృతిని తగ్గించడానికి. మరి అసలు ఈ మొగి పురుగు ఉధృతి మనకి పూర్తిగా తొలగిపోవాలంటే రైతులు ఏళ్ల తరబడి ఒకే పంటగా వరి పైరు సాగు చేస్తూ ఉన్నారు. కాబట్టి రైతులు పంట మార్పిడి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా పంట మార్పిడి చేసుకున్నట్లయితే ఈ మొగి పురుగు ఉధృతి ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. మనం 4G గుళికలు కానీ 3G గుళికలు చల్లినా కానీ అది ఆ మొగి పురుగు రెసిస్టెంట్ పవర్ పెంచుకుంటూ పోతూ ఉంటుంది. అప్పుడు రైతులకి ఏ రకమైనటువంటి పిచికారీ చేసినా, రసాయనాలు పిచికారీ చేసినా, గుళికలు వాడినా కానీ అది చనిపోక రైతులకి విపరీతమైనటువంటి నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంది. మరి ఇప్పుడు చూస్తున్నట్టుగా మన మిర్చిలో నల్ల తామర పురుగు కానీ, గులాబీ మన పత్తిలో గులాబీ పురుగు వల్ల ఎట్లా నష్టపోతున్నారో రైతులు భారీ ఎత్తున నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వచ్చే సీజన్లో నుంచి అయినా పంట మార్పిడికి రైతులు ముందుకు రావాలి. పంట మార్పిడి చేసుకుంటే కొద్దిగా ఈ పురుగుల ఉధృతిని తగ్గించుకున్న వాళ్ళు అవుతారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ, రైతు సోదరులు కూడా అప్పుడప్పుడు కొంచెం వరి మళ్ళను నాట్లు వేశాక అప్పుడప్పుడు ఆరబెడుతూ ఉండాలి. ఆరబెడుతూ ఉండడం వల్ల కూడా కొంచెం మన ఈ మొగ్గు పురుగు ఉధృతిని కూడా తగ్గించవచ్చని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ ఈ కర్రలు చనిపోవడం తగ్గుతుంది. నాట్లు వేశాక మనం కలుపు నివారణ కోసమని ఫుల్లుగా నీరు ఉంచుతూ ఉంటాం మడుల్లో. కాబట్టి కొంచెం నీటి తడులు తగ్గించుకుంటూ ఇస్తూ ఉంటే అప్పుడప్పుడు ఆరబెట్టుకుంటూ ఉంటున్నట్లయితే కూడా వరి కర్రలు చనిపోవడం తగ్గిపోతూ ఉంది. మొగి పురుగు తగ్గిపోతాయి. కానీ మొగి పురుగు ఉధృతి కూడా కొద్దిలో కొద్దిగా తగ్గించడం వల్ల అవుతామని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్.